Power star Pawan Kalyan, Renu Desai Badri మూవీలో కలిసి నటించి ప్రేమలో పడి కొన్నేళ్లు రిలేషన్లో ఉండి పిల్లలు పుట్టిన తర్వాత పెళ్లి చేసుకున్నారు. పెళ్ళైన తర్వాత చాలా త్వరగానే విడిపోయారు. రేణు దేశాయ్ పవన్తో విడిపోయిన తర్వాత పిల్లల్ని తనతో తీసుకువెళ్ళింది. కానీ వీరిద్దరూ భార్యాభర్తలుగా విడిపోయినా పేరెంట్స్గా వారి బాధ్యతలను నెరవేరుస్తూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ పిల్లల పట్ల ఎప్పుడూ రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారు. అయితే పవన్ రేణుల కొడుకు అకీరానందన్ని చూస్తే ఫ్యాన్స్ ఫుల్ ఖుష్ అవుతారు. మెగా ఫ్యామిలీ నుంచి రాబోయే మరో హీరో అంటూ అకీరా కటౌట్ కూడా హీరోకి ఏమాత్రం తగ్గదు. కొణిదెల వారి మరో హీరో అని ఫ్యాన్స్ అంతా సంతోషపడుతుంటే ఈ టైంలో పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి షాక్ ఇచ్చాడు. ఇన్ని రోజులు అకీరానందన్ కొణిదెల, ఆద్య కొణిదెలగా ఉన్న పిల్లల పేర్ల నుంచి కొణిదెల అనే పదాన్ని తీసేసి అకీరానందన్ దేశాయ్, ఆద్య దేశాయ్గా రాబోయే ఎన్నికల్లో తాను పోటీ చేయబోయే పిఠాపురం నుంచి పోటీ చేయడం కోసం ఎన్నికల అఫిడవిట్లో తన ఫ్యామిలీ మెంబర్స్ పేర్లను రాయడంలో భాగంగా అకీరా ఆద్యాల పేర్లని ఇలా మెన్షన్ చేశారు పవన్ కళ్యాణ్. ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో చర్చ కొనసాగుతూ ఉంది. ఇన్ని రోజులు మెగా ఫ్యామిలీ ఫంక్షన్స్ కూడా అటెండ్ అయిన అకీరా ఆద్యాలను చూసి ఫ్యాన్స్ ఎంతో సంతోషపడ్డారు. కానీ ఇలా పవన్ కళ్యాణ్ పేర్లు మార్చడం ఏం బాగాలేదు అంటూ చాలామంది భావిస్తున్నారు. మరి పవన్ ఏ ఉద్దేశంతో పిల్లల ఇంటి పేర్లని మార్చాడో తనకే తెలియాలి.